చిన్నపిల్లలు భగవంతునితో సమానమని సేవా తాత్పర్యం కలిగిన తాజా మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా పై భగవంతునితో పాటు చిన్నారుల ఆశీర్వాదం ఉండాలని ఎస్సీ సెల్ అధ్యక్షులు నీలగిరి రాజు ఆకాంక్షించారు. రానున్న రోజుల్లో మంత్రిగా ఎదిగి జిల్లా అభివృద్ధితో పాటు ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తారని ధీమా వ్యక్తం చేశారు. నిజామాబాద్ అర్బన్ తాజా మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఎస్సీ సెల్ అధ్యక్షులు నీలగిరి రాజు ఆధ్వర్యంలో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సుభాష్ నగర్లో గల బాలసదనంలో చిన్నారులతో కేక్ కట్ చేయించి విద్యార్థులకు నోట్ బుక్కులు, పెన్నులు, ఇతర చదువుకునే సామాగ్రి అందజేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు నీలగిరి రాజు మాట్లాడుతూ సేవా తాత్పర్యమే లక్ష్యంగా కృషి చేసిన అర్బన్ తాజా మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా జన్మదిన వేడుకలను చిన్నారుల మధ్య జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. చిన్నారులు భగవంతునితో సమానమని భావిస్తారు. అలాంటి చిన్నారుల ఆశీర్వాదంతో సేవా తాత్పర్యం, అభివృద్ధి లక్ష్యంగా తన వంతు కృషి చేసిన చేస్తున్న తాజా మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా రానున్న రోజుల్లో ఒక మంత్రిగా ఎదిగి జిల్లా అభివృద్ధితో పాటు ప్రజలకు మరింత సేవ చేసే విధంగా చిన్నారులు భగవంతుని ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకొని నిజామాబాద్ అభివృద్ధితో పాటు సేవా కార్యక్రమాలు జరపాలని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పులి జైపాల్, ఉల్లింగ భూపతి, గైని మహేష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నిజామాబాద్ నగర మాజీ శాసనసభ్యులు శ్రీ బిగాల గణేశన్న గారి జన్మదిన సందర్భంగా S C cell B R S party S C cell ఆధ్వర్యంలో సుభాష్ నగర్లో గల బాల సదన్లో పేద విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా కేక్ కట్ చేసి పిల్లలకు తినిపించడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటలకు ప్రముఖ ఆలయాల్లో అర్చన చేయించిన తర్వాత ఒక మంచి పని చేద్దామనే ఉద్దేశంతో ఈ యొక్క బాలసదన్కి వచ్చి నిరుపేద పిల్లలకు బుక్స్ మరియు పెన్ను పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క సేవా గుణం మాకు మా గణేష్ అన్నతోటే మేము అలవరుచుకున్నాం. ఎందుకంటే గణేష్ అన్న చెప్తుండేవారు, ఎందుకంటే మీరు సేవా కార్యక్రమాలు చేస్తే మంచి పేరు వస్తుంది కాబట్టి ఆయన అడుగుజాడల్లో ఉండి ఆయన చెప్పిన విధంగానే ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడ సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది.
నిజామాబాద్ అభివృద్ధి దాత, ఇంతవరకు ఎవరు చేయలేని విధంగా నిజామాబాద్ను అభివృద్ధి చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మళ్ళా ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవిని ఆరోధించిన తర్వాత నిజామాబాద్ అభివృద్ధికి పాటుపడాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో సీనియర్ బీఆర్ఎస్ నాయకులు పులి జయపాల్ గారు మరియు ఫార్టీ సెవెన్ డివిజన్ అధ్యక్షులు ఉల్లంగ భూపతి గారు మరియు గైని మహేష్ గారు తదితరులు పాల్గొనడం జరిగింది. రాబో రోజుల్లో కూడా ఇంకా సేవా కార్యక్రమాలు ఇంకా చేస్తాం. ఎందుకంటే ఎంత సేవ చేస్తే పార్టీకి అంత మంచిది కాబట్టి రాబో రోజుల్లో ఇరవై ఏడో తారీఖు కూడా ఈ యొక్క బహిరంగ సభ కార్యక్రమం కూడా విజయవంతం.